సూసైడ్ చేసుకోవాలి అని అనుకున్నాడు సినిమా హీరో ఎలా అయ్యాడు, ఆ సంగతులు ఏంటో ఇప్పుడు చూద్దాం. అసలు వీడు ఎవడు, ఆ హీరో ఎవడు, ఆ సినిమా హీరోగా మారింది ఎవరు? Srikanth Reddy. His name is none other than Srikanth Reddy from Rayalaseema. నిజంగా ఇతని ధైర్యానికి హ్యాట్స్ చెప్పాలి. అయితే ఇతడు సూసైడ్ చేసుకోవాలి అనుకోవడానికి కారణం ఎవరు, అది కూడా చూద్దాం. అయితే అతడు సూసైడ్ చేసుకోవడం గల కారణం కరాటే కళ్యాణి అని అతను అతని మాటల వల్ల తెలుస్తుంది. అతను ఫ్రాంక్ స్టార్గా ఉండేటప్పుడు ఆ కరాటే కళ్యాణికి ఇతనికి ఏవో గొడవలు వచ్చాయి, చేయకూడదు చేసుకున్నారు. ఆ సమయంలో నేను సినిమా చేస్తాను, సినిమా హీరో అవ్వాలని వచ్చానని పట్టుబట్టి ఆ ఫ్రాంక్ వీడియోల వల్ల వచ్చిన డబ్బుల ద్వారా తనే నిర్మాతగా, హీరోగా, డైరెక్టర్గా అన్ని రకాలుగా తనే నిలబడి నార్త్ నుంచి వచ్చిన ఒక అమ్మాయిని హీరోయిన్గా పెట్టి సినిమా మొదలుపెట్టాడు. చూడండి, ఆ ధైర్యానికి మనం హ్యాట్సప్ చెప్పాలి. ఆ సినిమా పేరే, అతనంత ధైర్యంగా చేస్తున్న సినిమా పేరే Lorry chapter 1. Story, stunts, music, editor, director Srikanth Reddy awesome. ఎంత కష్టపడి ఈ సినిమా చేయాలని ఆశపడ్డాడు. అయితే అలా ఆశపడినప్పుడు ఎన్నో అవమానాలు. 2 కోట్లు పెట్టి సినిమా తీసావు, 2 రోజులను ఆడుతుందా అని అడిగే యాంకర్ ఒకరు. యూట్యూబ్లో వచ్చిన డబ్బులన్నీ లారీకి పెట్టావు, మరి నీ లారీ బోల్తా కొడితే నీ పరిస్థితి ఏంటి అని క్వశ్చన్ చేసేది ఒకరు, అవమానపరిచేది ఒకరు, అడుక్కు తినడమే అంటూ సరదాగా సమాధానం చెప్పే మన హీరోనే ఈ శ్రీకాంత్ రెడ్డి. ఎన్నో అవమానాలు నిందలు భరిస్తూ, ఇండస్ట్రీ ఒక లబ్బసొత్తు కాదు, నాకు కూడా అందులో ప్లేస్ ఉంది. ఈరోజు నేను సూసైడ్ చేసుకునే పరిస్థితి కరెక్ట్గా వచ్చిన ఆ నొప్పిని భరిస్తూ దిగమింగుతూ నేను నా పని అది చేసుకుంటూ పోతున్నాను. అమ్మాయిలు బట్టలు ఇప్పి పబ్లిక్ తిరుగుతుంటే ఎవరు అడగరు, కానీ నేనేదో ఫ్రాంక్ వీడియోలు చేశానని చెప్పి నా మీద బురద జల్లి నన్ను అప్రతిష్ట పాలు చేశారు. అయినప్పటికీ నా డబ్బులన్నీ అయిపోయినా నేను పెట్టుబడి పెట్టి నా సినిమా నేను తీస్తున్నాను. నన్ను తొక్కేయాలని ఎంతమంది చూస్తున్నప్పటికీ, చిట్టిబాబు లాంటి వాళ్ళు తొక్కేయాలని చూస్తున్నప్పటికీ నా పట్టుదలే ఈరోజు నన్ను సినిమా తీసేంత వరకు తీసుకొచ్చింది. సినిమా హిట్ అయితే అప్పుడు అందరితో నేను మాట్లాడతాను అంటూ యాంకర్ ముందు వాపోయారు. అలా ఎంతమంది తొక్కేయాలని చూస్తున్నప్పుడు కూడా నేను ఖచ్చితంగా హిట్ కొడతాను అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్న విధానం చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. అదే రీతిగా అలాగే <clears throat> Chittibabu Srikanth మధ్య ఎంతో మాటల యుద్ధం జరుగుతుంది. ఇంటర్వ్యూల్లో సినిమా గురించి, ఇండస్ట్రీ గురించి నీకేం తెలుసని చిట్టిబాబు అడుగుతుంటే నాకు అన్నీ తెలుసు అని నేర్చుకున్నాను, 24 క్రాఫ్ట్స్లో నాకు అనుభవం ఉంది, నాది మంచి సినిమా, నాది బూత్ సినిమా కాదు, నాకు ఏ సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రాన ఇది బూత్ సినిమా కాదు, వైలెన్స్ అన్నీ ఉన్నాయి, అందుకే నాకు అది ఇచ్చారు అని తను చెప్తున్న పరిస్థితి. అయితే అలాగే ఇంకా కొన్ని అవమానాలు, ఫ్రాంక్ వీడియోలు తీసుకునే వాడివి నువ్వు హీరో ఏంద్రా అని అడిగిన యాంకర్ని బట్టి ఎంత అవమానం ఫీల్ అయినప్పటికీ తను ఎంత ఓపికగా సమాధానం చెప్తూ చివరికి స్టూడియో నుంచి వెళ్ళిపోయి తన అసహనాన్ని వెలగెక్కిన శ్రీకాంత్ రెడ్డిని మనం చూస్తూ ఉన్నాం. అటువంటి శ్రీకాంత్ రెడ్డి ఈరోజు ఎంతో ధైర్యంతో తను సినిమా చేసి తన సొంత డబ్బుని పెట్టుబడిగా పెట్టుకొని మన అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. అదే విషయంలో ఆ చిట్టిబాబు గారు లారీ చెప్పడం గట్టి కొడుతుంది, అది ఫెయిల్ అయిపోతుంది అనేసి ఎంత అవమానపరిచినా, ఎంత నిరుత్సాహపరిచినా దాని అంతటినీ టేక్ it ఈజీగా తీసుకుంటూ శ్రీకాంత్ రెడ్డి మహాధీరుడిగా ఇండస్ట్రీ నేను ఏళ్తాను, ఇండస్ట్రీ నాకు ఒక ప్లేస్ ఉంది అని తను ఎదురు నిలబడుతూ ఉన్నాడు. అలాగే యూట్యూబ్లో ఫ్రాంక్ వీడియోస్ చేసుకునే మిమ్మల్ని హీరోగా జనాలు అంగీకరిస్తారా అని అడిగిన సమాధానానికి ఎస్, అంగీకరిస్తారు, నా పర్సనాలిటీ నాది, నేను నా సినిమాల స్టోరీలో దమ్ముంది అనేసి మాట్లాడుతున్నారు. ఆగస్టు 2న రిలీజ్ అని కూడా చెప్పి దాన్ని ఎంతో ఓపికగా సహనంగా ఎదురు చూస్తున్న విధానాన్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఒక యూట్యూబర్ హీరోగా అవసరమా అనే క్వశ్చన్కి సమాధానంగా హీరోలు ఎక్కడి నుంచి రాలేదు కదా, అందరూ ఎంతో కష్టపడి పైకి వచ్చారు, మొదట్లో ఎంతో ఇబ్బందులు పడే కదా అందరూ నిలదొక్కున్నారు, నేను కూడా అలాగే నిలదొక్కుంటాను అని చెప్తూ ఒక రేసు గుర్రం వలె నేను ముందుకు దూకుతానంటూ ఆయన ముందుకు వెళ్ళిపోతున్నారు. అయితే మరి డబ్బులన్నీ అయిపోయి నీ లారీ బోల్తా కొడితే ఏంటి పరిస్థితి అన్నప్పుడు సరదాగా అడుక్కు తినడమే అని సరదాగా హ్యూమరస్గా సమాధానం చెప్పి తనలోని కాన్ఫిడెంట్ని బయట పెట్టారు. సినిమా హీరో ఎలా అవ్వాలి, సినిమా హీరో అవ్వాలంటే ఏముండాలి, ఎవడైనా సినిమా హీరో కావచ్చు అని ఒక ఇన్స్పిరేషన్ యూత్కి ఇస్తూ ఆ సినిమా హీరోగా నిలదొక్కుకోవాలని సినిమాయే 2 కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసిన మన శ్రీకాంత్ రెడ్డిని మనసారా అభినందిద్దాం.
ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే, ఇంటర్వ్యూస్లో ఎంతమంది అవమానించినా, ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడుతున్నా, తన మీద తనకి నమ్మకం, భరోసాతో ఒక ఇన్స్పిరేషన్గా, ఒక తన సినిమాలో దమ్మున్న స్టోరీ ఉందని ఒక నమ్మకంతో పరిగెడుతున్న మన హీరోకి మారల్ సపోర్ట్ ఇవ్వాలని ఒక ఆలోచనతో నేను వీడియో చేశాను. నిజంగా అతని యొక్క గట్స్కి, ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అలాగే 24 క్రాఫ్ట్స్ మీద తనకి పట్టుందని, తన మ్యూజిక్, తన డైరెక్షన్, తన ఎడిటింగ్, తన స్టోరీ, స్క్రీన్ ప్లే, నిర్మాత అన్నీ రకాలుగా ఒక 2 కోట్ల రూపాయలు యూట్యూబర్గా తను సంపాదించిన 70 నుంచి 80 లక్షల రూపాయలు ప్లస్ తనకున్న అసెట్స్ ఏవైతే ఉన్నాయో అవి అమ్మి సినిమా తీశారు. నిజంగా Srikanth Reddy, hats off to you. అలాగే నువ్వు ఈ రేసులో, ఈ సినిమా రంగంలో, ఈ రేసు అనే సినిమా రంగంలో ఒక రేసు గుర్రం వలె రేసు పూర్తి చేయాలని, విన్ అవ్వాలని నీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడి దీవెనలు నీకు ఉండాలని ఆశిస్తూ, అలాగే సినిమా హీరో అవ్వడం ఎలా అనేది నిన్ను చూసి అనేక మంది నేర్చుకుంటారని మేము భావిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తూ ఉన్నాము. Thank you Srikanth Reddy. Please like, share, subscribe. Like, share, subscribe my channel A2Z channel. Thank you.